Hello everyone, welcome back to snvlogs. ఈ సండేకి మీరు ఈ special ఇంగ్రీడియంట్ మసాలాతో Chicken curry చేసుకోండి. చాలా tasty గా చాలా స్పైసీగా ఉంటుంది. సో దీంట్లో అయితే చాలా special మసాలా ఉందండి, ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఉంది. మీరు తప్పకుండా చూడండి ఈ వీడియో. ఇలా ట్రై చేసి మీ Chicken curry ఈ సండేకి మీరు చాలా special గా తిన్నట్టని ఫీల్ అవుతారండి. సో దానికోసం ముందుగా అయితే one and half kilo chicken తీసుకున్నాను. చికెన్ను మంచిగా కడిగి పెట్టేసుకున్నాను. తర్వాత దీంట్లో ఒక వన్ టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక నిమ్మకాయ కూడా యాడ్ చేసుకుని కడిగి పెట్టేసుకున్నాను అండి. ఇలా ఎందుకు చేస్తున్నాను అంటే మనం చికెన్ ఆవగించుకోమండి, డైరెక్ట్గా చికెన్ కర్రీలోకి యాడ్ చేసుకుంటాము. సో దానికోసం ముందుగా నేను ఒక two medium size onions cut చేసి పెట్టుకున్నాను. చూసారా, ఈ విధంగా చాప్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఒక టూ టు త్రీ టొమాటోస్ కూడా కట్ చేసి పెట్టుకున్నాను అండి. One and half kilo chicken కాబట్టి four to five green chillies తీసుకున్నాను. ఇప్పుడు ఒక నేను నియర్లీ ఒక టూ టు త్రీ తీసుకున్నాను అండి పట్టలవంగాలు. సో ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక మంచి కడాయి పెట్టేసుకున్నాను. కడాయి పెట్టగానే తగినంత ఆయిల్ యాడ్ చేసుకున్నాను అండి. తగినంత ఆయిల్లోకి మనం ఆయిల్ వేడకగానే పట్ట లవంగాలు యాడ్ చేసేసుకోవాలి. అదే తర్వాత ఆనియన్స్ యాడ్ చేసుకున్నాను. ఆనియన్స్ ఇలా వేడి వేడిగా వేసేసుకుంటే మనకు మంచిగా దోరగా ఫ్రై అవుతాయి. తర్వాత ఒక ఫోర్ టు ఫైవ్ మిరియాలు వేసేసుకున్నాను అండి. ఇలా మంచిగా ఒక టూ మినిట్స్ అంతా మంచిగా ఆనియన్స్ ఫ్రై అవుతాయి. ఇలా గోల్డెన్ బ్రౌన్లో రావాలి. సో గోల్డెన్ బ్రౌన్ రాగానే మనం కట్ చేసి పెట్టుకున్న గ్రీన్ చిల్లీస్ కూడా నేను యాడ్ చేసుకున్నాను అండి. ఇవి మొత్తం నేను ఇప్పుడు ప్రజెంట్ లో ఫ్లేమ్లో ఫ్రై చేస్తున్నాను. తర్వాత దీంట్లోకి ఒక టూ టేబుల్ స్పూన్, పెద్ద టేబుల్ స్పూన్ అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేస్తున్నాను అనమాట నేను. సో ఇది మంచిగా మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్లో మనము ఫ్రై చేసేసుకోవాలి, లేకుంటే అడుగు పట్టేస్తుంది. చూసారా, ఈ విధంగా మంచిగా మిక్స్ చేసేసుకుంటే మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు కొంచెం పుదీనా యాడ్ చేస్తున్నాను అండి. ఫ్రెష్లీ ఉంది పుదీనా వచ్చేసి. సో ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. తర్వాత కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నాను అండి. ఇలా డైరెక్ట్ మనం పుదీనా కొత్తిమీర ఎందుకు యాడ్ చేస్తున్నామంటే ఇది స్మెల్ మొత్తం మనకి చికెన్కు యాడ్ అవుతుంది. తర్వాత టొమాటోస్ కూడా యాడ్ చేసేసుకోవాలి. టొమాటోస్ వచ్చేసి నేను two tomatoes nearly two to three cut చేసుకున్నాను అండి. ఇది మొత్తం మనము ముందుగా ఇలాగా ఫ్రై చేసుకుంటే తర్వాత డైరెక్ట్ చికెన్కి యాడ్ అవుతుంది. సో దీంట్లో ఒక one to one and half tablespoon నేను సాల్ట్ కూడా యాడ్ చేసేసుకున్నాను ముందుగానే. టొమాటోస్ కొంచెం మెత్తబడాలి కాబట్టి ఈ మసాలా మొత్తం మనకు చికెన్కు యాడ్ అవడానికి మంచిగా బాగుంటుందండి. తర్వాత ఒక one and half tablespoon పసుపు కూడా యాడ్ చేసుకున్నాను నేను. చిల్లీ పౌడర్ వచ్చేసి నేను రెడ్ చిల్లీ పౌడర్ వచ్చేసి ఒక two to three tables add చేస్తున్నానండి. సో ఇదంతా మంచిగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకున్నాను ఒక టూ మినిట్స్ వరకు. తర్వాత కర్డ్ వచ్చేసి నేను పెద్ద గరిటెతో రెండు గరిటెలు వేసానండి. అంటే ఎగ్జాక్ట్లీ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుంది. సో ఇది మొత్తం ఇలా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు టొమాటోస్ ఉంటాయి కదా, ఇవి మంచి మంచిగా మనము స్మాష్ చేసుకోవాలి. ఇలా స్మాష్ చేసుకుంటే మనకు టొమాటోస్ కొంత మెత్తపడి ఉంటాయి కదా, అవి తొందరగా సాఫ్ట్ అయిపోతాయి. ఇప్పుడు చికెన్ని మనం యాడ్ చేసుకోవాలి.
చికెన్ ఇలా యాడ్ చేసిన తర్వాత మంచిగా మిక్స్ చేసుకుంటే మనము ఈ మసాలా మొత్తం యాడ్ అవడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. సో ఈ మసాలా మొత్తం మనం మిక్స్ చేసుకొని చికెన్ ఒక టూ టు ఫైవ్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లోనే మూత పెట్టేసుకుంటే ఈ మసాలా మొత్తము స్మెల్ పోకుండా చికెన్లోకి యాడ్ అవుతుంది. చూసారు, ఇప్పుడు ఒక టూ టు ఫైవ్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేస్తే ఇలా చికెన్ కొంచెం మసాలా యాడ్ అయింది. మళ్ళీ మిక్స్ చేసుకొని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ వరకు మనం మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు నేను special మసాలా చెప్తున్నా అండి, చాలా tasty గా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఒక కొబ్బరి పౌడర్ మీకు ఎంత కావాలంటే అది యాడ్ చేసుకోండి. తర్వాత ఒక ఫోర్ టు ఫైవ్ నేను వెల్లుల్లి యాడ్ చేస్తున్నాను, రెబ్బలు యాడ్ చేస్తున్నాను. దాంట్లో ధనియాల పౌడర్ వచ్చేసి నేను ఒక four to five tablespoon add చేస్తున్నాను అండి. తర్వాత లాస్ట్లో పట్ట లవంగాలు యాడ్ చేసుకోవాలి. మనం మిక్సీ పట్టేసుకుంటే ఈ పౌడర్ మనము chicken curry, mutton curry, egg curry ఏదైనా special కర్రీలోకి మనం డైరెక్ట్గా యాడ్ చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది, చాలా స్మెల్గా ఉంటుంది, చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుందండి. ఇప్పుడు నేను చికెన్ కర్రీలోకి ఈ మసాలా మొత్తం యాడ్ చేసుకున్నాను అండి. చూసారా, ఈ మసాలా మొత్తం యాడ్ చేసుకుంటే ఎక్స్ట్రాగా మనం ఎక్స్ట్రాగా వేరే ఏ మసాలా కూడా యాడ్ చేసుకున్న అవసరం లేదండి. ఇలా మొత్తం ఈ మసాలా సరిపోతుంది చికెన్ కర్రీలోకి. చపాతీ కర్రీస్ అయితే ఇంకా చాలా బాగుంటుందండి, గ్రేవీ చాలా బాగుంటుంది. ఇప్పుడు మళ్ళీ కలిపి పెట్టేసుకొని మూత పెట్టేసుకుందాం అండి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఇలాగా మీడియం ఫ్లేమ్ ఉడికించుకున్నాను. ప్రజెంట్ అయితే వాటర్ చూసారా మంచిగా ఇలా బయట వచ్చేసింది. అంటే చికెన్ వచ్చేసి ఒక సెవెంటీ పర్సెంట్ వరకు ఉడికిందండి. చాలా కలర్ఫుల్గా ఉంది చూసారా, చాలా స్మెల్ కూడా బాగా వస్తుందండి. మళ్ళీ మిక్స్ చేసుకొని మీకు గ్రేవీ కొంచెం ఎక్కువ కావాలంటే మీరు ఒక హాఫ్ గ్లాస్ చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుని, నేనైతే ఇక్కడ హాఫ్ గ్లాస్ యాడ్ చేస్తున్నాను అండి. ఇంకా ట్వంటీ పర్సెంట్ మనకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకు కుక్ అవ్వాలి కాబట్టి నేను మళ్ళీ కొంచెం వాటర్ యాడ్ చేసుకుని మళ్ళీ మూత పెట్టేసుకున్నాను. అంతేనండి. చూసారా, చాలా సాఫ్ట్గా ఉందండి చికెన్ మాత్రం, చాలా tasty గా ఉంటుంది, చాలా ఫ్లేవరబుల్ అండ్ స్మెల్గా ఉంది. సో మనం ఈ special ఇంగ్రీడియంట్ మీరు ప్రతి ఒక్క కర్రీలో యాడ్ చేసేసుకోండి. ఇదే అండి secret masala. ఫైనల్గా కొంచెం గరం మసాలా, ధనియాల పౌడర్, మిగిలిన కొంచెం ధనియాల పౌడర్ యాడ్ చేస్తున్నాను. తర్వాత పుదీనా కొత్తిమీరతో నేను గార్నిష్ చేస్తున్నాను అండి. చాలా కలర్ఫుల్గా ఉంది, చాలా సాఫ్ట్గా ఉంది చికెన్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ special కర్రీ ఈ సండేకి మీరు తప్పకుండా ట్రై చేసి ఎంజాయ్ చేసేసేయండి. సో మా వీడియోస్ మీకు నచ్చితే like, share, comment and subscribe చేసుకోండి. Thanks for watching.